హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to R K's mother recipes.
ఈరోజు మన రెసిపీ వచ్చేసి రాగి అంబలి అండి. పూర్వకాలంలో రాగి అంబలి ఎలా చేసేవాళ్ళు, అసలు అథెంటిక్ ఫామ్లో ఈ రాగి అంబలి ఎలా చేస్తారు అనేది నేను ఈరోజు చూపిస్తున్నాను. రాగి అంబలి చేయటానికి ముందుగా ఏ బౌల్తో అయితే మనం రాగి పిండి తీసుకుంటామో అదే బౌల్తో ఆరు కప్పుల వాటర్ని తీసుకోవాలి. ఈ రాగి అంబలి తయారు చేయడానికి మట్టి కుండని యూజ్ చేయండి. చాలా మంచి ప్రయోజనాలు ఉంటాయి, మన ఆరోగ్యానికి మంచి ఫలితం వస్తుంది. ఈ ఆరు కప్పుల వాటర్ని బాగా మరగనివ్వాలి. ఈ మరిగేలోపు మనము ఒక కప్పు రాగి పిండి తీసుకొని ఒక కప్పు వాటర్ వేసుకొని పిండిని చక్కగా వాటర్ పోసుకుంటూ ఉండలు లేకుండా చక్కగా కలుపుకోవాలి. రాగి పిండి స్టోర్లో కొన్నదైనా, మనం ఇంట్లో మరపట్టించుకున్నదైనా, లేదా మొలకలుగా చేసి మొలకలతో చేసిన రాగి పిండినైనా యూజ్ చేసుకోవచ్చు. చక్కగా ఈ రాగి అంబలి చాలా చాలా టేస్టీగా ఉంటుంది. నేనైతే ఇంట్లో మామూలుగా పట్టించుకున్న రాగి పిండినైతే వాడుతున్నాను. ఇక్కడ రాగి పిండి శుభ్రంగా ఉండలు లేకుండా కలుపుకొని ఇంకా పక్కన పెట్టేసుకోవాలి. వాటర్ అనేది బాగా బాయిల్ అయిపోయాయి. పిండి అనేది ఒకసారి మరొకసారి కలుపుకొని పిండిని ఉండలు లేకుండా పోసుకొని గరిటతో తిప్పుకుంటూ ఉండాలి. ఎందుకంటే రాగి పిండి ఉండలు కట్టే అవకాశం ఎక్కువగా ఉంటుంది. బాగా మరిగే నీళ్ళల్లో పోసేటప్పుడు జాగ్రత్తగా పోసుకొని ఉండలు లేకుండా తిప్పుకుంటూ ఉండాలి. పది నిమిషాల వరకు ఈ రాగి జావని ఉడికించుకోవాలి. ఉడికించుకుంటే బాగా దగ్గరగా వస్తుంది. చూడండి, ఈ విధంగా వీడియోలో చూపించిన విధంగా కన్సిస్టెన్సీ ఉండాలి. అంత చక్కగా ఉడికించుకోవాలి. దీన్ని రాగి జావ అని ఎందుకు అంటున్నానంటే ఇది ఇంకా రాగి అంబలిగా అవ్వలేదండి. అప్పటికప్పుడు చేసుకునేదాన్ని రాగి జావా అంటారు. రాగి అంబలి అంటే రాగి జావని ఓవర్ నైటు పులియ పెట్టాలి. ఈ ఫర్మెంటేషన్ జరగడం వల్ల మంచి ప్రో బ్యాక్టీరియా అనేది ఈ రాగి జావలో ఫామ్ అయ్యి మనకి హెల్త్కి మంచిగా ఉపయోగపడుతుంది. కొంచెం రాగి జావ కాచిన తర్వాత, చల్లారిన తర్వాత దీని మీద ఒక పల్చటి క్లాత్ లేదా మూత పెట్టేసి ఓవర్ నైట్ అయితే ఇక్కడ నేను దీన్ని ఉంచేసాను. ఇలా చేయటం వల్ల ఎన్నో మంచి ఆరోగ్య ఫలితాలు అయితే మనకి ఉంటాయి. కుండలో ఉంచడం వల్ల మనకి ఎక్కువ పులుపు రాకుండా ఉంటుంది. ఎండాకాలంలో అయితే చక్కగా అసలు కుండలోనే చేసుకోండి. మనకి మార్నింగ్కి ఇది చల్లగా అయ్యి చాలా చాలా బాగుంటుంది. మార్నింగ్కి చూడండి ఎలా అయిందో, ఇంకా కొంచెం తిక్కుగా అయ్యి ఈ కన్సిస్టెన్సీలో అయితే రాగి జావ ఉంటుంది. దీంట్లో ఇప్పుడు మనం ఫ్రెష్గా చేసుకున్న మజ్జిగని చిక్కగా మజ్జిగ చేసుకొని ఇందులోకి కలుపుకోవాలండి. అప్పుడు మనకి రాగి అంబలి తయారైపోయినట్లే. మనకి పూర్వకాలంలో అసలు బ్రేక్ఫాస్ట్లు ఏమీ చేసుకునే వాళ్ళు కాదు. వాళ్ళు ఇలాగే రాగి అంబలి, జొన్న అంబలి, కొర్ర అంబలి అలాంటివి చేసుకొని చక్కగా తాగేవాళ్ళు. వాళ్ళు ఎంతో బలంగా దృఢంగా ఉండేవాళ్ళు. మీరు తాగే కన్సిస్టెన్సీని బట్టి మీరు ఇక్కడ మజ్జిగనైతే కలుపుకోండి. పుల్లటి మజ్జిగ కలపకండి. ఆల్రెడీ మనం రాగి పిండి పులియబెట్టాం కాబట్టి ఇక్కడ ఫ్రెష్ మజ్జిగనైతే మీరు తాగే కన్సిస్టెన్సీని బట్టి కలుపుకొని ఇందులోకి మీ రుచికి తగిన విధంగా సాల్ట్ వేసుకోండి. ఈ విధంగా ఇంకా రాగి అంబలి తయారు చేసుకొని తాగేయటమే. ఈ రాగుల్లో కాల్షియం, ఫైబర్, ప్రోటీన్ ఎక్కువగా ఉండటం వల్ల ఎదిగే పిల్లలకి చక్కగా ఇది ఇచ్చామంటే మంచి ఎత్తుతో పాటు ఎముక పుష్టి కూడా చక్కగా వాళ్ళకి ఏర్పడుతుంది. డయాబెటీస్ ఉన్న వాళ్ళు కానీ, వెయిట్ లాస్ అవ్వాలనుకున్న వాళ్ళు కానీ ఇది మార్నింగ్ ఒక కప్పు తాగాము అంటే కడుపు నిండుగా ఉంటుంది. వేరే ఏ బ్రేక్ఫాస్ట్ మనం చేయనక్కర్లేదండి, అంత హాయిగా ఉంటుంది. అన్ని ఆరోగ్య ప్రయోజనాలు ఉంటాయి. దీంట్లోకి చక్కగా సన్నగా తరిగిన ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, క్యారెట్ తరుగు వేసుకొని ఇంకా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసుకొని తాగవచ్చు. లేదా ఏదైనా పక్కన మామిడికాయ పచ్చడి, ఏ పిక్కులైనా మీకు మీరు తినే రుచిని బట్టి పక్కన పెట్టేసుకొని చక్కగా తాగేయచ్చు. ఈ రాగి అంబలి ఈ విధంగా తయారు చేసుకొని మీ కుటుంబం అంతా తాగేసేయండి. ఎన్నో మంచి ఆరోగ్య ప్రయోజనాలు పొందొచ్చు. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి మరియు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉండే బెల్ ఐకాన్ని ట్యాప్ చేయండి. నేను వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ రూపంలో తెలుస్తుంది. Thank you for watching.